యేసయ్య పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇదేనో ఒక ప్రత్యేకమైన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 58 అధ్యాయం 1వ వచనం నుంచి 12వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఇక్కడ వ్రాయబడినటువంటి ఈ మాటలు ఏంటంటే, ఉపవాస ప్రార్థన గురించి దేవాతి దేవుడు తన హృదయంలో ఉన్నటువంటి ఆయన చిత్తాన్ని మనకు తెలియజేశారు. మరి ఈ ఉపదేశానికి, ఈ వర్తమానానికి నేను పెట్టుకున్నటువంటి టైటిల్ ఏంటంటే, దేవునికి ఇష్టమైన ఉపవాసమా లేదా నీకు ఇష్టమైనటువంటి ఉపవాసమని దానికి మనం ఒక టైటిల్ అనేది పెట్టుకుందాం. వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3వ వాక్యం, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంత ప్రార్థన చేసినా దేవుడు ఎందుకో జవాబు ఇవ్వటం లేదు. వాళ్ళ వైపు చూడట్లా, వాళ్ళని కనికరించట్లా, ఏ రీతిగా కూడా దేవుడు వాళ్ళకి ప్రత్యుత్తరం ఇట్లా. అప్పుడు వాళ్ళందరూ కలిసి దేవుణ్ణి అడుగుతున్నారు, అయ్యా మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడట్లేదు, మేము మా ప్రాణాలను మేము ఆయాసపరుచుకొనిచుండగా నువ్వెందుకు లక్ష్య పెట్టలేదు, ఏంది మేము మీ సన్నిధులు ఎంతగా మేము గోజాడుతున్నా మా వైపు కనీసం తొంగి కూడా చూడట్లేదు నాయనని తెగ బాధపడిపోతూ ఉంటారు. అప్పుడు దేవుని వాక్కు యెషయా ప్రవక్తకు ప్రత్యక్షమై మాట్లాడటం జరుగుతుంది. యెషయా, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలీలతో మాట్లాడు. ఎట్లా మాట్లాడితే తెలుసా? తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి కేకలు. అంటే ఆపకుండా బూర ఊదితే ఎలాంటి శబ్దం చేస్తే అట్లాగ నువ్వు బిగ్గరగా కేకలు వేసి వాళ్ళతో చెప్పు. చిన్నగా చెప్పబోకు, సౌమ్యంగా ప్రేమంగా కాదు, బిగ్గరగా చెప్పు. వాళ్ళు చేసిన తిరుగుబాటు నా జనులకు తెలియజేయి. నువ్వేం చెప్పాలో తెలుసా? బిగ్గరగా నా జనులు ఎలాంటి తిరుగుబాటు అయితే చేశారో, వాళ్ళు ఏదో ఈరోజు ఏందో మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, లక్ష్య పెట్టవని నన్ను అడుగుతున్నారుగా, వాళ్ళు చేసినటువంటి తిరుగుబాటును వాళ్ళకి తెలియజేయి. అట్లనే వాళ్ళు చేసిన పాపాలను కూడా వాళ్ళకి తెలియజేయి. చూడండి దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమో మేము ఉపవాసం ఉండగా ఎందుకు చూడట్లేదని వాళ్ళు అంటుంటే, దేవుడు అంటాడు, ప్రవక్త నువ్వు వెళ్ళి బిగ్గరగా కేకలు వేసి చెప్పు, వాళ్ళు చేసిన తిరుగుబాటు పాపాలు వాళ్ళకి తెలియజేయి.
వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా? తమ దేవుని న్యాయ విధిని విడువక నీతిని అనుసరించువారైనట్లు. అంటే దేవుని వాక్యాన్ని బాగా అనుసరిస్తూ, దేవుని నీతిని అనుసరిస్తూ, మరి అనుదినం నా దగ్గర విచారణ చేస్తున్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇంకేమంటారు? నా మార్గాలు తెలుసుకుని ఇచ్చ కనబరుచినట్లు అంటున్నారు వాళ్ళు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చమని వాడు అడుగుతున్నారు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చేస్తున్నారు. చూడండి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో. తామే నీతిమంతులంగా అనుదినం దేవుని దగ్గర విచారణ చేసేటట్లు, దేవుని వాక్యాన్ని అనుసరించి నీతిని అనుసరించి నడిచేటట్లు, మళ్ళీ అట్లనే దేవా నీ మార్గాలు మాకు తెలియజేయి అని అడుగుతూ, దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని, తమకు న్యాయమైన తీర్పులు కావాలని ఎట్లా దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. ఈ విషయాలన్నీ ఎత్తిపెట్టి చెప్పు వాళ్ళకి. వాళ్ళు ఏదో తమ దృష్టికి తాము నీతిమంతులు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు నా దృష్టికి తిరుగుబాటు చేసిన వాళ్ళు, పాపం చేసిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ పాపాన్ని తిరుగుబాటున వాళ్ళకి తెలియజేయి. వాళ్ళు ఈరోజు ఏదో కష్టకాలం వచ్చిందని, శ్రమకాలం వచ్చిందని వాళ్ళు ఉపవాసం ఉండి, మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు, మేము మా ప్రాణాలను ఆయాసపరుచుకొనక ఆకలి కొని ఉండగా నువ్వెందుకు లక్ష్య పెట్టవని మమ్మల్ని నన్ను అడుగుతున్నారు. నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నప్పుడు ఎందుకు దేవుడు దాన్ని ఇష్టపడతాడు? ఎందుకని వాళ్ళు చేసిన తిరుగుబాట్లు, పాపాలు దేవుని సన్నిధిలో కనపడుతున్నాయి. వాటి విషయంలో పశ్చాత్తాపడతల్లా. తాము చేసిన తిరుగుబాట్లు, పాపాల విషయంలో పశ్చాత్తాపడలేదు. కానీ వాళ్ళు ఏదో నీతిమంతులైనట్లు, న్యాయవంతులైనట్లు అనుదినం దేవుని దగ్గర విచారణ చేస్తూ వాళ్ళకి న్యాయమైన తీర్పులు కావాలని, దేవుడు వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళకి ప్రత్యక్షుడు కావాలని ఎంత ఆశపడుతారు. ఏమన్నా అర్థం ఉందా ఈ ఉపవాసంలో? అందుకే దేవుడు బాధపడుతున్నాడు. ఇంకా మనం కాస్త ముందుకెళితే ఏముంటుందంటే, ఇశ్రాయేలీలు దేవునికి ఇష్టంగానే ఉపవాసం చేస్తున్నారండి. చూడండి, ఈ అధ్యాయంలో ఈ ఉపవాసాన్ని గురించి మనం 5 పాయింట్లుగా ధ్యానం చేసుకుందాం. మొదటి పాయింట్ ఏంటంటే, ఇశ్రాయేలీయులు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. రెండోది ఏంటి? వాళ్ళు అడిగిన దానికి దేవుడు ప్రవక్త ద్వారా జవాబిస్తా ఉన్నాడు. మూడోది ఏంటంటే, ఈ ఇశ్రాయేలీయులు ఉపవాసం ఉన్నారు కానీ దేవునికి ఇష్టంగానే ఉపవాసం ఉన్నారు. వాళ్ళు ఏమేం చేస్తున్నారో చూద్దాం. మీ ఉపవాస దినమును మీరు వ్యాపారం చేస్తున్నారు, మీ పని వాళ్ళ చేత కఠినమైన పని చేపిస్తున్నారు, మీరు కలహపడుతున్నారు, వివాదం చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉంటున్నారు. చూడండి ఎట్లాంటి ఉపవాసం. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండట్లా. మీ స్వరం పరలోకమున నాకు వినబడాలని కాదు, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? చూడండి, దేవుడు అడుగుతున్నాడు, ఇదేనా ఉపవాసం చేసే పద్ధతి? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకోవలసిన దినము అటిదేనా? ఇదేనా మీ ప్రాణాలను ఆయాసపరుచుకోవాల్సిన రోజు ఎట్లానేనా? ఇంకా అంటున్నాడు, ఒకడు జమ్ము వలె తల ఉంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుంటున్నారా? చూడండి ప్రియులారా, దేవునికి ఇష్టం కాని విధంగా వీళ్ళు ఉపవాసం ఉంటున్నారు. ఏదో మీరు జమ్ము తలంచుకున్నట్లు తలంచుకొని గోనె పట్టు కట్టుకొని బూడిద పట్టుకొని కూర్చోటం నాకేమన్నా ఇష్టమైన ఉపవాసం అనుకుంటున్నారా? మీరు ఇంకేం చేస్తున్నారో తెలుసా? 9వ వచనంలో ఉంటుంది, ఇతరులను బాధించుటయు, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని మట్టి మాట్లాడటయు. చూడండి, ఇతరులను వేలు పెట్టి చూపి తిరస్కరిస్తున్నారంట, చెడ్డదాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. అందుకంటాడు, ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా? చూడండి ప్రియులారా, ఉపవాస దినాన వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటా వాళ్ళ పని వాళ్ళ చేత కఠినమైన పనులు చేస్తున్నారు. ఒక పక్క కలహాలు, గుద్దులాడుకుంటూ చెడ్డ క్రియ, అన్యాయం చేస్తా. చూడండి, ఎన్ని రకాలుగా వాళ్ళు ఉంటా ఉపవాసం అంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఏమంటారు, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడు, మేము మా ప్రాణాలను ఆయాసపరచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్ట. దేవుడు అంటాడు, బాబులు నా బిడ్డలారా, ఇలాంటి ఉపవాసం నాకు అనుకూలమేనా ఓ ఇశ్రాయేలీలారా? మరి వాళ్ళు అడుగుతున్నారు, ప్రభువా మేము నీకు ఇష్టంగా ఎట్లా ఉపవాసం ఉండాలి మాకు చెప్పు. దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు చేసేది కాదు ఉపవాసం, నేను చెప్తాను వినండి, మీరు ఎలాగ ఉపవాసం ఉండండి, అది నాకు ఇష్టం అని కొన్ని విషయాలు చెప్తున్నాడు. 6వ వచనం, దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయో, కాడిమాను మోకులు తీయుటయో, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేనేర్పరచుకుని ఉపవాసము కదా. చూడండి, ఎందరో ఎన్ని కట్లు బంధకాల చేత, అపవాది చీకటి కట్ల చేత, పాపపు కట్ల చేత, లోకపు కట్ల చేత బంధింపబడిపోయి ఉన్నారు. వాళ్ళందరినీ విడిపించటం నాకు ఇష్టమైన ఉపవాసం. ఇంకా అంటాడు, నీ ఆహారం ఆకలి కొనివానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఎంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ప్రియులారా చూడండి, దేవుడు ఇది నాకు ఇష్టమైన ఉపవాసం, మీరు ఇలా చేసి ఉపవాసం ఉంటే నాకు ఇష్టం, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు చేయటం నాకు ఇష్టమైంది కాదు. 10వ వచనంలో కూడా చూద్దాం, ఆశించిన దానిని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడలా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగున గనుక మనం దేవునికి ఇష్టముగా బ్రతుకుతూ ఉపవాసం చేస్తే ఆ ఉపవాసం దేవునికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ గమనించండి, మనము దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం చేసినప్పుడు మన జీవితాల్లో దేవుడు ఎలాంటి మేలులు కలుగజేస్తాడు.
ఇదిగో చూద్దాం ఇక్కడ కొన్ని విషయాలు. 8వ వచనం నుంచి ఆ విషయాలు రాయబడ్డాయి, చదువుతాను వినండి. అలాగున నీవు చేసిన ఎడల అంటే ఏంటి? నాకిష్టమైన ఉపవాసము నీవు చేసిన ఎడల ఏమంటున్నాడు? నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయిస్తుంది, స్వస్థత నీకు శీఘ్రంగా లభిస్తుంది, నీ నీతి నీ ముందర నడుస్తుంది, యెహోవా మహిమ నీ సైన్యం యొక్క వెనుకటి భాగమును కావలి కాస్తుంది. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. హల్లెలూయా. చూడండి ప్రియులారా, దేవునికి ఇష్టమైన ఉపవాసం చేసినప్పుడు, అంటే మనము దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ ఆయన కోరుకున్న విధానంలో జీవిస్తూ ఉపవాసం చేసినప్పుడు, మనం మొరపెట్టినప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. మనం పిలవగానే ఆయన నేనున్నానని పలుకుతాడండి. ఇంకా మనం గమనించినట్లయితే చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉంటుంది. యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాడు. అబ్బా, ఎన్ని గొప్ప దీవెనలు ఉన్నాయో చూసారా దేవుని సన్నిధిలో ప్రియులారా. దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయటం మనకెంత ఆశీర్వాదం. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఓటవలెనో ఉండెదవు. పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కడతారు. అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కడతావు. విరుగబడిన దానిని బాగు చేయువాడవనియు, దేశంలో నివసించినట్లు త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడుతుంది. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైన ఉపవాసం ఉన్నప్పుడు మన జీవితాలలో దేవుడు ఎన్ని మేలులు దాచిపెట్టాడు, సిద్ధపరిచి ఉంచాడు. కనుక మనందరం కూడా ఒక నిర్ణయానికి వద్దాం. మనం మనకిష్టంగా బ్రతుకుతూ ఉపవాసం చేయటం కాదు, కానీ దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ దేవునికి అనుకూలమైనటువంటి ఉపవాసం చేసినప్పుడే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఈరోజు చాలామంది ఉపవాసం ఉంటున్నారు, కానీ అది దేవునికి ఇష్టమైన ఉపవాసమా లేదా వాళ్ళకి ఇష్టమైన ఉపవాసమా గ్రహింపు లేకుండా పోతుంది. కాబట్టి రాత్రి ఈ వాక్యంలో మనం 5 విషయాలు నేర్చుకున్నాం. ఒకటి ఏంటంటే, ఇశ్రాయేలీలు ఉపవాసం ఉండి దేవుడు జవాబు ఇవ్వనందున దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు, మేము మా ప్రాణాలు ఆయాసపరుచుకునగా నువ్వు ఎందుకు లక్ష్య పెట్టవు? అప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా జవాబిచ్చాడు. ఓ ప్రవక్త, నువ్వు వాళ్ళు చేసిన తిరుగుబాటును, పాపాన్ని వాళ్ళకి తెలియజేయి. వాళ్ళు ఏదో పెద్ద నీతిమంతులైనట్టు ప్రతిదినం నా దగ్గరకు వచ్చి నా వాక్యాన్ని అనుసరించే వారైనట్లు, నా నీతిని అనుసరించే వారైనట్లు నా మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారు. నేను ప్రత్యక్షుణ్ణై వాళ్ళకి న్యాయమైన తీర్పులు తీర్చాలని వాళ్ళు ఆశపడుతున్నారు. కానీ వాళ్ళు నాకు ఇష్టంగా ఉపవాసం ఉండట్లు. వాళ్ళు ఎలాగ ఉపవాసం చేస్తున్నారు, వాళ్ళు చేసేటువంటి తప్పుడు పనులన్నిటి గురించి కూడా తెలియజేశాడు. ఆ తర్వాత ఏమన్నాడు? ఇదిగో మీరు చేసేది కాదు, నేను చెప్తున్నానండి, ఎలాగో మీరు ఉపవాసం ఉండండి అని యేసయ్య మరి నాలుగో విషయంగా ఏం చేశాడు?
ఆయనకి ఇష్టమైన విధానం ఏంటో, ఉపవాసంలో ఎలాగో బ్రతికి ఉపవాసం చేయాలో తెలియజేశాడు. ఇక ఐదో విషయం ఏంటి, ఏం చెప్పారు? ఆయనకి ఇష్టంగా ఉపవాసం ఉన్నప్పుడు ఆయన ద్వారా మనకు కలిగే మేలులను కూడా ఇక్కడ తెలియజేశారు. కాబట్టి ఈ 5 విషయాలను మనం నేర్చుకొని దేవునికి ఇష్టమైన ఉపవాసం చేద్దాం. ఒకవేళ ఎంతకాలం నీకు ఇష్టమైన ఉపవాసం చేసి దేవుని ద్వారా ఏ మేలు పొందుకోకుండా నీ జీవితంలో నష్టపోయావేమో, ఈరోజైనా సరే ఈ వాక్యాన్ని విన్న నీవు దేవుని కోసం ఒక నిర్ణయం తీసుకుని దేవుని కోసం అడుగులు ముందుకు వేసి ఉపవాసం ఉండు. దేవుడు తప్పకుండా నీ జీవితంలోని చీకటంతటిని తొలగించి వెలుగుతో తేజోమహిమతో నిన్ను నింపుతాడు. పాడైపోయినటువంటి నీ జీవితం, నీ కుటుంబాన్ని తిరిగి కడతాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు ఫలింపజేసి ఇటు ఉపవాసం మనందరి జీవితాల్లో అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. కృపగల దేవుడా, పరిశుద్ధుడైన యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం ప్రభువా ఉపవాస ప్రార్థన విషయమై మాతో మాట్లాడే వందనాలయ్యా. ఇశ్రాయేలీయులు వారికి ఇష్టమైన ఉపవాసం చేయొచ్చు ప్రభువా. అయ్యా, మీ యొద్ద జవాబులను కోరుకుంటున్నారు, మీ ప్రత్యక్షతను కోరుకుని న్యాయమైన తీర్పులు, నీ మార్గాలు కోరుకుంటున్నారు. కానీ మీరు ప్రత్యక్షుడు కాలేదయ్యా. మీకు ఇష్టమైన ఉపవాసం ఏంటో తెలియజేశారు. అలాగూ వారు ఉపవాసం ఉన్నప్పుడు కలిగే దీవెనలేంటో నీ ప్రవక్త ద్వారా మాట్లాడారు. వందనాలు. ఈ విషయాలన్నీ నాలో మాలో ఫలింపజేయండి. ఇక నుంచి మేము నీకు ఇష్టమైన ఉపవాసం చేసే కృప మాకు దయచేయండి ప్రభువా. ఈ సంవత్సరం ముగింపు దినాల్లో ప్రభువా, అయా మేమందరం ఇట్టి ఉపవాసం చేసే కృపను దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు ప్రేరేపించి మీ పరిశుద్ధాత్మ ద్వారా అయా వాళ్ళ జీవితాలను ఆయన ఉపవాస ప్రార్థనలో నిలిపి నడిపించండి. బలమైన కార్యాలు నా మా జీవితాల్లో జరిగించమని, మీరే మహిమ పొందమని ఈ వాక్యం విన్న ప్రతి గుండెల్లో ప్రభువా అయా నీరు కట్టిన తోట వలె ఫలింపజేసి రక్షించమని, మీకు ఇష్టమైన ఉపవాసం చేసే కృప బలమును మాకు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.